వేదిక పైన ఉన్న వెలమ జాతి అతిరథ మహారథులకు, విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరొక కుటుంబ సభ్యులైన మీడియా వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఒక చిన్న కథ, ఒక సామాన్యుడి కథ. పక్క జిల్లా నుంచి ఇక్కడికి వచ్చారు ఆ వ్యక్తి. 2 రూపాయలతో వచ్చారు. ఒక రైతు బిడ్డ, వ్యాపారం తెలియదు, రాజకీయం తెలియదు. రైతు అన్నాను కదా, కష్టపడ్డమే తెలుసు అతనికి. rajahmundry కి వచ్చారు, కష్టపడ్డారు, ఒడిదుడుగులు వచ్చినాయి, అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి. ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొన్నారు. వ్యాపార రంగాల్ని స్థాపించారు. అక్కడ కూడా ఒడిదుడుగులు వచ్చినాయి, ఎదుర్కొన్నారు. ఒక్కరిగా వచ్చారు, ఒక్కరిగా ఎదుర్కొంటూ ముందుకు సాగుతానే ఉన్నారు. నమ్ముకుంది ఒక్కటే, కష్టం, దేవుణ్ణి. కష్టాన్ని నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ రెండు నేను చేయగలిగితే, పైవాడు సహకరిస్తే అన్ని కలిసి వస్తాయన్న నమ్మకం, విశ్వాసంతో ముందుకెళ్లారు. అన్ని కలిసి వచ్చినాయి. ఆ చిన్న కథలో ఉన్న సామాన్యుడే మనవాడుగా, మీవాడుగా ఈరోజు ముందున్నారు ఆదిరెడ్డి అప్పారావు గారు. రాజకీయాల్లో కూడా అలాగే వచ్చారు. వారసత్వాలు లేవు, రాజకీయ నేపథ్యం లేదు. అక్కడ కూడా అదే రీతిలో కష్టపడ్డారు, సామాన్యుడిగా వచ్చారు, ఎదుర్కొన్నారు. అవకాశం వచ్చినప్పుడు భార్యని మేయర్గా పెట్టారు. అక్కడ కూడా ఒడిదుడుగులు వచ్చినాయి, ఎదుర్కొన్నారు. చెప్పాను, కష్టపడ్డాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, ఎమ్మెల్సీగా వచ్చింది. బహుశా నాకు తెలిసి మరడాని రంగారావు గారి తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో చట్టసభల్లో అడుగుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు గారు.
శాసనమండలి అయితే ఉభయ గోదావరి జిల్లాకి శాసన మండలి సభ్యులుగా అయితే మొట్టమొదటి పెట్టింది ఆదిరెడ్డి అప్పారావు గారు. సరే, ఎమ్మెల్సీ అయ్యింది, ఎమ్మెల్యే అవకాశం అక్కడ కూడా మళ్ళా సమస్యలు వచ్చినాయి, ఎదుర్కొన్నాం, పోరాడాం, అన్నీ చేశాం. నా భార్య ఈరోజు నేను, ఇదంతా కూడా మీకు తెలిసిన అంశాలే. నేను చెప్పేది ఒకటే, ఒక సామాన్యుడు తలుచుకుంటే, కష్టపడితే అనితర సాధ్యం అని అనే అన్ని కూడా సాధించగలడు అనడానికి ఉదాహరణ ఆ సామాన్యుడే నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే ఇది ఆదిరెడ్డి సొత్తు కాదు, సొంతం కాదు, ఇది అందరి సొంతం. ఇక్కడ ఉన్నవాడు ఎవడైనా సరే ఇదే విధంగా కష్టపడితే ఒక ఎమ్మెల్యే అవ్వగలుగుతాడు, ఒక మేయర్ అవ్వగలుగుతాడు. అది అవుతాదా అని ఆలోచించే ప్రతి ఒక్కడు ఆలోచించండి. ఏ 2 రూపాయలతోటి జీవితం మొదలుపెట్టిన ఆదిరెడ్డి అప్పారావు అవ్వగలిగింది, నేనెందుకు అవ్వలేనని కష్టపడితే ప్రతి సామాన్యుడు కూడా అవ్వగలడు. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మీ మీద మీకు విశ్వాసం పెంచుకుని. 2 రూపాయలు అంటుంటే మా అప్పారావు గారు 2 రూపాయలు పదే పదే చెప్తా ఉన్నాడని, రూపాయల జీవితం మర్చిపోలేంది. అలాగే ఈ 5 సంవత్సరాల జీవితం మరవనిది. నేనైతే ఎన్ని కేసులు పెట్టారో అన్ని కేసులు పెట్టారు, నా యావత్ ఆస్తిని అటాచ్ చేసేశారు. ఈ రోజు ఇలా కనబడుతున్నాం కానీ మా దగ్గర చిల్లి గవ్వ ఆస్తి లేదు, మొత్తం అటాచ్మెంట్స్ లోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాన. మాట్లాడుకోవాలి, 5 ఏళ్ళు అయ్యింది కదా. అలాగే కేసులు పెట్టడంతో పాటు వేధింపులు, అవకాశం ఇంటి బయటికి నేను అడుగెడితే ఒక కేసు, ఏదైతే నేను జీవితంలో చూడకూడదని కూడా చూపించేశారు. ఒకటి, జైలుకి వెళ్ళాలని ఎవరూ కోరుకోరు, జైలుకి వెళ్ళాం. సరే నేను వెళ్ళాను బాగానే ఉందని అనుకుంటే, రెండవది ఎవరు కూడా కళ్ళెదురుకుండా వారి తండ్రి బాధపడడం చూడకూడదు, చూడలేడు. అది కూడా జైల్లో ఉద్దేశపూర్వకంగా నేను నా తండ్రి బాధ చూసి చలించి భయపడి బెదిరి వాళ్ళు పెట్టిన మాటలకి షరతులు కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని కోరారు. తొడగొట్టి నిలబడతానన్నాను, నిలబడ్డాను.
నేను బాధపడినప్పుడు జైల్లో నా తండ్రిని అడిగా, నేను తట్టుకోగలుగుతున్నాను కానీ మిమ్మల్ని చూస్తే బాధ అనిపిస్తుంది అంటే ఆయన ఒకటే చెప్పారు, ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్ చేసేసారట, పేపర్లో వచ్చింది, ఎందుకంటే జైల్లో ఉంటే పేపర్లు వస్తాయి, చదువుకోవచ్చు. ఏమ్మా రమణి పైకి రండి అమ్మా, ఈశ్వర్ గారు మీరు రండి, గిరిజారు మీరు కూడా చదువుకోవచ్చు. చదివితే ఆదిరెడ్డి కుటుంబం ఆస్తులన్నీ అటాచ్ చేసేశారు అన్నారు. నేను వెంటనే అప్పారావుని అడిగితే ఒకటే అన్నారు, నేను 2 రూపాయలతో వచ్చినప్పుడు నా దగ్గర ఏ ఆస్తి లేదు, ఎవరూ లేరు, ఎదుర్కొన్నాం, తట్టుకున్నాం, ఇంత ఆస్తి సంపాదించాం, ఇంతమంది అభిమానుల్ని కూడగట్టుకోగలిగాం, దేనికి భయం, నువ్వు అలాగే ఎల్లు అన్నారు. ఆ రోజే నిర్ణయించుకున్నాను, మీరు ఆస్తులు లాగండి, వ్యక్తిగతంగా నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టండి, ఎన్ని వ్యక్తిగత దూషణలు చేయండి, ఈ 5 సంవత్సరాలు చేసినంత వ్యక్తిగత దూషణలు ఎవ్వరు కూడా పడలా. ఆఖరికి నా కొడుకుని కూడా విమర్శించి ఇబ్బందులు పెట్టారు మాటలతోటి, పోలీసులతోటి. నా కొడుకుని, చిన్న పిల్లవాడిని కూడా ఇబ్బంది ప్రభుత్వం. ఎన్ని చేసినప్పుడు నేను ఒక్కటే నిర్ణయించుకున్నాను, ఎన్నైనా పోనివ్వండి, సంపాదించుకునే వయసు ఉంది, ఆయన ఆశీస్సుంది ఆదిరెడ్డి అప్పారావు గారిది. కానీ ఎన్ని చేసినా నా నుంచి నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తే లాక్కోలేరు. అదే ఆలోచనతోటి పనిచేసా, పనిచేస్తూనే ఉన్నా. ఈరోజు 2024లో నాకు తెలిసి ఇది ఒక చరిత్ర. 67% ఓటింగ్ పడితే 73,000 మెజార్టీ అంటే, అదే కానీ ఒక 75% ఓటింగ్ పడి ఉంటే 1.5 లక్ష ఓటు వచ్చేవి. దీని మొత్తం కారణం మా వెన్నంటే ఉండి నడిపించిన కుటుంబ సమాన వెలమ సంఘ సభ్యులు. వెలమ సంఘీలు ఒక్కరే మిమ్మల్ని నెగ్గించేశారా అని. వెలమల్లో గొప్పతనం ఏంటంటే, ఇటు నా పక్కనున్న బుజ్జి గారు కానీ, శ్రీను గారు కానీ, ప్రదీప్ కానీ, సప్పారావును గారు కానీ, వీళ్ళందరికీ స్నేహితులు చూస్తే వెలమ సంఘీలు ఉండరు. మిగతా సంఘ సభ్యులు అత్యధికంగా ఇష్టపడతారు మనల్ని. ఎందుకంటే మన వ్యక్తిత్వం అంత మంచిది, ఎదుటి మనిషికి చెడు చెయ్యబోమని.
కాబట్టి ఒక వెలమ సంఘీన్ని పెట్టుకుంటే 100 ఓట్లు బయట వారిని సరి సమానంగా తెచ్చే సత్తా దమ్ము ఉన్న వారందరూ ఇక్కడ ఉన్నారు. అదే చేశారు, అదే జరిగింది, అదే జరిగింది. భవిష్యత్తులో కూడా అదే జరిగే విధంగా తీసుకెళ్లే బాధ్యత పెద్దలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఆ బాధ్యతను మేము తీసుకెళ్తామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఒకానొక సందర్భంలో వెలమ యువత అధ్యక్షుల కింద తీసుకున్నప్పుడు చాలా మంది అడిగారు, వెలమ యువత అధ్యక్షుల కింద తీసుకోవడం ఏమిటి, రాజకీయంగా నీకు ఆశలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన అధ్యక్ష పదవి తీసుకోవడం ఏంటని చాలా మంది అడిగారు. ఒకటే చెప్తాం, ఈ పుట్టుక నీ చేతిలో లేదు. దైవేచ్ఛగా మనం అందరం కూడా వెలమ జాతిలో పుట్టాం. కానీ ఈ జీవితం మన చేతిలో ఉంది, ఎలా జీవించాలన్నది. నేను ఒకటే అనుకున్నా, సమాజంలో ప్రభావితం చేయగలిగే శక్తి సామర్థ్యం యువతకుంది. ఈ యొక్క వెలమ సామాజిక వర్గంలో అంతా కూడా పెద్దవారు అవుతా ఉన్నారు. యువత రావాలి, రావాలి అంటే వాళ్ళకి ఉన్నతమైన ఆలోచనతో తెలియచేసి ముందుకు తీసుకెళ్లేవాడు ఉండాలి. ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆలోచించాను, ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఒకటే ఒక సంవత్సరం చేశాం. అనేక మంది యువ నాయకత్వం ఈరోజు వెలమ సామాజిక వర్గంలో వచ్చి ముందుకు నడిపిస్తా ఉన్నారు. ముమ్మాటికి విశ్వసిస్తా ఉన్నాను, భవిష్యత్తులో మీరందరూ కూడా మరో 100 సంవత్సరాలు వెలమ సామాజిక వర్గాన్ని తల దించుకోనివ్వకుండా తల ఎత్తే విధంగా తీసుకెళ్లే సత్తా సామర్థ్యం వీళ్ళందరికీ ఉంది. అయ్యింది. మరలా సామాజిక వర్గం అంతా కూడా చెయ్యవలసిన వారికి బాధ్యత చెప్పి నేను రాజకీయంగా ముందుకు వెళ్ళాను. ఈరోజు యువత గాని వెలమ సంఘం గాని వారిపైన అనేకమైన బాధ్యతలు ముందుకెళ్తా ఉన్నారు. వారందరూ కూడా అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తా ఉన్నారు. తప్పకుండా వారి యొక్క ఆలోచనలు మీరు అందరూ కూడా అవగాహన చేసుకోవాలని కూడా తెలియచేసుకుంటూ, మరి ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసిన వారు అనేక పార్టీలు వారు ఉన్నారు. ఈరోజు నేను ఒక రాజకీయ పార్టీ నుంచి ఉన్నాను కాబట్టి నాకు ఏ విధమైన భేదాలు లేవు కాబట్టి ధైర్యంగా ఏ విధమైన మొహమాటాలు లేకుండా తిరుపతిలో లడ్డూ ప్రసాదానికి అపవిత్రానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని నేను అడుగుతాను. రేపు రాజకీయం ఏదైనా కానివ్వండి, మరలా ఎవరైనా రాజకీయంలో అధికారంలో రానివ్వండి, దేనికైనా కేసులకైనా పోరాటానికైనా దేనికైనా సై అంటే సై.
నాకు ఆ ఓపిక దమ్ము ఉంది కాబట్టి నేను పోరాడుతున్నాను. కానీ ఈ మధ్యన దురదృష్టమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మన సామాజిక వర్గంలో కొంతమంది మన వాళ్ళని ఉపయోగించుకొని ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళతోటి మాట్లాడించి రేపన్న రోజున వారు ఇబ్బంది పడే పరిస్థితులు వస్తా ఉన్నాయి. దయించి ఆ పరిస్థితులు ఎవరూ తెచ్చుకోవద్దు. మీరు ఆ పార్టీలో ఉంటే మీరు మీ పార్టీ గొప్పలు చెప్పండి, కానీ ఈ పార్టీ నాయకుడిని తిట్టవలసే పరిస్థితికి రాకుండా చూసుకోండి. వస్తే సంషేరుగా మొగాడిగా నిలబడి పోరాడండి, కానీ ఇంకే పనులు చెయ్యవద్దని కూడా వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం. అలాగే ఇందాకే చెప్పారు, 100 రోజులుగా ఏం సాధించారు rajahmundry సిటీ ఎమ్మెల్యే అంటే, 100 రోజుల సాధించింది ఏమిట్రా అంటే, ఆర్యాపురం 4 దశాబ్దాలుగా శంకర్రావు గారు ఇంత ముందు చేసిన తెలుగుదేశం పార్టీగా అయ్యారు, కానీ గెలిచి అవ్వల. మొట్టమొదటిసారిగా 40 సంవత్సరాల తర్వాత ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా శంకర్రావు గారు ఒక పార్టీ నుంచి పొందడం, ఆ పార్టీ నుంచి నేను ఎమ్మెల్యే ఈ 100 రోజులు నేను సాధించిన ఘనత కింద నేను భావిస్తా ఉన్నాను. అదే బ్యాంకులో యాల వెంకట్రావు గారిని ఒక డైరెక్టర్ కింద చేసుకున్నాం. మరలా జాంపేట వచ్చింది. జాంపేట వచ్చినప్పుడు ఎన్నికలు లేకుండా సామరస్యంగా కొన్ని విలువలకి గౌరవిస్తూ సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో చేస్తున్నప్పుడు ఆ బ్యాంకులో కూడా జామి కృష్ణ గారికి అవకాశం కల్పించామని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఛాంబర్ కూడా జరిగింది. ఛాంబర్ అంటే ఈ రాష్ట్రంలోనే ఈ ఛాంబర్కి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి ఒక ఛాంబర్ పోటీకి వెళ్తా ఉంటే 2 రోజుల కింద కూర్చోపెట్టి ఏకాభిప్రాయం మీద ఛాంబర్ను కూడా యునానిమస్ చేయడం కూడా జరిగింది. ఇది 100 రోజుల్లో మన సాధించిన ఘనత అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ ఛాంబర్ లో కూడా మన ప్రసాద్ గారికి డైరెక్టర్ గా అవకాశం కల్పించడం జరిగింది. అవకాశం ఉన్న చోటల్లా అవకాశాలు కల్పిస్తానే ఉన్నాం. ఈ రోజు మనం చేసే ప్రతి అడుగు, చేసే క్రమం ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్ళాలి. సామాజిక వర్గాల్ని కలుపుకుంటూ వెళ్ళాలి, అన్ని వర్గాల వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళాలి. అది కలుపుకుంటూ తీసుకెళ్లినాడే మన నాయకత్వం మరింత బలంగా పటిష్టంగా ఉంటుందన్న విషయం మనం గమనించాలి. చేసే ఎప్పుడు కూడా నేను నా పుట్టుకని మర్చిపోను, తప్పకుండా వాళ్ళందరికీ నేను పుట్టిన నా జాతికి ఏ విధంగా గౌరవం ఇవ్వాలన్నది అనునిత్యం ఆలోచించుకుంటూనే ముందుకు తీసుకెళ్తానని కూడా మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు తప్పకుండా మేము కూడా వచ్చి పర్యవేక్షిస్తాం. కానీ ఈసారి మా ఎవరిని కూడా పర్యవేక్షించద్దని నగర వెలమ సంఘ కమిటీ, అలాగే ఈ యొక్క సహకరించిన నాకు దగ్గరుండి చేసుకుంటే వేలాదిగా వచ్చే ఇంతమంది సంఘీయులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చేయగలిగారంటే చాలా గర్వంగా ఉంది. వాళ్ళు ఏదైనా చేయగలరన్న నా నమ్మకం ఈ రోజున సంఘ సభ్యులందరికీ కూడా వచ్చిందనడంలోని ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే ఉభయ గోదావరి జిల్లా నుంచి అనేక మంది అనేక సమస్యలతో వస్తూ ఉంటారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరు ఏ సమస్యతో వచ్చినా రాజమహేంద్రవరం సిటీలో వెలమ సంఘం, వెలమ పెద్దలు ఎప్పుడూ మీకు అండగా ఉంటారని చెప్పి వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. సమయంతో సంబంధం లేదు, ఎప్పుడైనా సరే ఆ చేసే బాధ్యత మాది అని కూడా తెలియజేసుకుంటూ, మరి రాజమహేంద్రవరం వెలమ సంఘానికి కమ్యూనిటీ హాల్ అనే సమస్య ఉంది. పెద్దలు చర్చించుకున్నాం, నిర్ణయించుకున్నాం. అతి దగ్గరలో మీ అందరికీ తీపైన శుభవార్త చెప్తామని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి విజయనగరం జిల్లాలో తాటిపూడి రిజర్వాయర్ ఏదైతే గొరిపాటి బుచ్చప్పారావు గారి యొక్క పేరు మీద ఏదైతే ఉందో, ఎవరి యొక్క పేర్లు గౌరవాలు తగ్గకుండా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రభుత్వం చాలా గౌరవం ఇస్తా ఉంది. ఒక పక్కన రామ్మోహన్ నాయుడికి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చారు, మరో పక్కన అచ్చెన్నాయుడు గారికి మంత్రిగా ఇచ్చారు, మరొక పక్కన అయ్యన్ పాత్రుడు గారికి స్పీకర్ గా ఇచ్చారు. ఇదే సామాజిక వర్గం మీద అనేక మందికి ఎమ్మెల్యేలుగా ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇన్ని ప్రాధాన్యత ఇచ్చుకున్న ఈ ప్రభుత్వం మన పెద్దల్ని అగౌరవపరుస్తుందని నేనైతే భావించట్లేదు. అదే గాని ఎక్కడైనా తెలియక జరిగిందంటే, జరుగుతుందంటే తెలియచేయండి. దాన్ని సరిచేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని కూడా మీకు ఈ వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. మీకు అంతెవ్వరిగా ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్నికల ముందు తీవ్రమైన ఒత్తిళ్లు వచ్చినప్పుడు ఒకానొక సందర్భంలో నేను పడుతున్న బాధని చూడలేక ఆదిరెడ్డి అప్పారావు గారు నీ ఇష్టమని అనకుండా ఏది మంచి చేస్తే మంచిదని ఆలోచించే పరిస్థితుల్లో ఆనాడు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు గారు, నేను, అప్పారావు గారు ఒకటే నిర్ణయించుకున్నాం, మాట్లాడుకున్నాం, నిర్ణయించుకున్నాం. ఓపుకుంటే, ఈ కంఠంలో ప్రాణం ఉంటే, ఉండేంత వరకు ఉంటే తెలుగుదేశంలో ఉందాం, లేకపోతే రాజకీయాలు మానేద్దామని చెప్పి ఆ రోజే నిర్ణయించుకున్నాం. మాటకి మాట అనుకున్నాం, నిర్ణయించుకున్నాం, ఇంకా అడుగు ముందుకు వేశాం. ఇంకా మిగిలింది ఒకటే, చేతిలో ఉన్నంతసేపు సంక్షేమం, అభివృద్ధి.
చెయ్యి దాటితే పోరాటం. ఈ పోరాటంలో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ అభ్యర్థిస్తూ, ఎప్పుడైనా సరే మీరందరూ కూడా గర్వపడే విధంగానే ఆదిరెడ్డి కుటుంబం ఒక ప్రవర్తన ఉంటుంది. ఎక్కడైనా మాట్లాడుకునే సందర్భంలో మా వాడు ఇలా ఉన్నాడు రా అని మీరందరూ కూడా గర్వపడే విధంగానే మా తాలూకు ప్రవర్తన ఉంటుందని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఇందాక బండారు మధు గారు అన్నారు, మీరెంతమంది ఉన్నారు, గుప్పడి ఉన్నారని చెప్పారు. ఏమిటి సంస్కృతి? ఎప్పుడైనా ఈ యొక్క వెలమ సామాజిక వర్గ వారు ఇంకొక సామాజిక వర్గ వారిని మీరు ఎంతమంది ఉన్నారు, మీరు ఏమిటి అని చెప్పి అడిగిన దాఖలాలు ఉన్నాయా? వెలమ సామాజిక వర్గ వాళ్ళని వదిలేద్దాం, ఇంకే సామాజిక వర్గ వాళ్ళైనా ఉన్నాయా? గుప్పుడు ఉన్నావా లేకపోతే ఎక్కువ ఉన్నావా అన్నది కాదు, ఉన్నవారు ఐక్యతగా ఉన్నారా అని ఆలోచించండి. మేము ఎంతమంది ఉన్నా మాదందరిది ఒకటే బాట, ఒకే మాట, అదే దారిలో మేమందరం వెళ్తా ఉన్నాం. మాకుంది వెలమ సంక్షేమ సంఘం, అది ఒక్కటే ఉంది మాకు. 5,000 ఉన్నారని చెప్పారు, 5,000 ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? 72,000 మెజార్టీ ఎలా వచ్చిందో మీ ఊహకే వదిలేస్తా ఉన్నాం. దయించి రాజకీయాల్ని వ్యభిచారం చెయ్యవద్దు, హుందాగా ప్రవర్తించాలని మీ అందరినీ కూడా మీ ద్వారా మీ మాటగా ఆ అందరికీ కూడా మా మీడియా వారి ద్వారా తెలియచేస్తూ, ఈ రోజు ఈ ఆదిరెడ్డి వాసన్న వాడు ఇక్కడ నిలబడ్డాడంటే దానికి కారణం రాజకీయంగా నా అన్న నారా లోకేష్ గారు. నా అన్న నారా లోకేష్ గారు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఒకటే అనేవాడు, నీ నా ప్రయాణం మరో 30 సంవత్సరాలు. మేము వెళ్ళి దగ్గరికి అనేకమైన ఇబ్బందులు పెడతా ఉన్నారు, వాళ్ళు మా దగ్గరికి వచ్చి పార్టీలో చేరాలన్నట్టు అంటున్నప్పుడు నా చేయి పట్టుకొని అప్పారావు వైపు తిరిగి ఒకటే చెప్పాడు, శీల పరీక్ష మీ కుటుంబానికి తగదు, మీరు నా కుటుంబం అన్నారు. అదే విధంగా చూసుకున్నారు, చూసుకుంటూ ఉన్నారు. ఒక యువకుడుగా, 40 సంవత్సరాల యువకుడుగా ఈ రెండు జిల్లాల్లో ఆయన ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నారన్నది నా మనసుకి తెలుసు. ఆయన ఇస్తున్న ఆ గౌరవాన్ని నేను దాన్ని శృతి మించే విధంగా ఎక్కడా ప్రవర్తించకుండా నా పరిధిలో, నా నియోజకవర్గంలో నా ప్రజలకి పనిచేస్తూ పార్టీ యొక్క గెలుపు కోసం, శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా అహర్నిశలు కష్టపడుతూ ఆ లోకేష్ గారికి విధేయుడిగా నేను జీవితాంతం ఉంటానని కూడా మీ అందరికీ కూడా ఈరోజు ఆదిరెడ్డి వాసు అన్నవాడు రాజకీయంగా నిలదొక్కుకోవడానికి కారణమైన వ్యక్తి లోకేష్ గారు అన్న విషయం మీకు కూడా తెలియాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఇంతలాగా ఒక పండుగలాగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలోని ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించిన మన కమిటీ, ఆర్గనైజింగ్ కమిటీ, ఈ అంతా పర్యవేక్షిస్తున్న నా కుటుంబ సభ్యులకు, విచ్చేసిన ప్రతి ఒక్క అతిరథ మహారథులకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా వందనం.